జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం కదా. ఈ రోజు ఎపిసోడ్లో pralayam అంటే ఏంటి, అసలు pralayam తర్వాత మళ్ళీ సృష్టి ఎలా ఏర్పడుతుంది, ఆ ప్రళయకాలంలో మొత్తం నీటితో నిండిపోయి ఉంటే ఒక మర్రి చెట్టు ఆకు మీద వటపత్ర సాయిలా sri mahavishnu ఎలా పడుకొని ఉంటాడు, ఆయన లోపట ఏముంటుంది, ఇది ఎంత అసలు ఇది వినాలంటే నిజంగా అదృష్టం ఉండాలి, అందులో అసలు డౌటే లేదు. సరే, మనం ఇప్పుడు మహాభారతం చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాము? అరణ్య పర్వంలో ఉన్న pandavulu దగ్గరికి మార్కండేయ ముని వచ్చాడు. మార్కండేయ మునిని dharmaraju అడిగాడు, అసలు pralayam ఎలా ఉంటుంది, ఎందుకంటే ఈయన చిరంజీవి కదా, చిరంజీవి కాబట్టి ఎన్ని ప్రళయాలు వచ్చినా ఆయన మాత్రం సజీవంగా ఉంటాడు కాబట్టి ఇలాంటి ప్రళయాలు ఎన్నో ఆయన చూశాడు కాబట్టి ఆయన కల్లారా చూసిన ప్రళయాన్ని గురించి చెప్తున్నాడు. ఇలా మార్కండేయ ముని చెప్తున్నాడు. ఎంత బాగుంటుందో ఒకసారి వినండి మీరు కూడా. కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఈ 4 యుగాలు కలిసి 12,000 దివ్య సంవత్సరాలు ఉంటాయి. అంటే ఈ 4 12,000 సంవత్సరాలు ఉంటాయి. ఇలాంటి 12,000 సంవత్సరాలు కలిస్తే ఒక మహాయుగం అంటారు. ఇలాంటి మహాయుగాలు 1000 గడిస్తే ఒక కల్పం. అర్థమైంది కదా? అంటే ఈ సర్కిల్, ఈ 4 యుగాల సర్కిల్ 1000 సార్లు గెలవాలి. 1000 సార్లు గడిస్తే దాన్ని కల్పం అంటారు. ఆ కల్పం అంటే బ్రహ్మదేవుడికి ఒక్క రోజు అన్నమాట. అంటే బ్రహ్మదేవుడికి ఒక రోజు కావాలంటే ఈ ఏవైతే యుగాలు ఉన్నాయో 1000 సార్లు ఈ సర్కిల్ గడవాలన్నమాట. మనకు మహాభారతం ప్రకారము యుగాంతాలు అలాంటివి ఏం ఉండవు. యుగానికి యుగానికి మధ్య యుద్ధాలు జరుగుతాయి, మార్పులు వస్తాయి, సంధికాలాలు ఉంటాయి తప్ప యుగానికి అంతమంటూ ఉండదు. ఇలాంటి యుగాలు 1000 గడిచిన తర్వాత మాత్రమే pralayam వచ్చి మొత్తం అంతం జరుగుతుంది. ఇక అంతం గురించి చెప్తారు. ఒక్కటిగా ఉన్నటువంటి సూర్యుడు 7 సూర్యులు అవుతారు. తన వేడి కిరణాలతో నదులు సముద్రాలన్నింటినీ పీల్చేస్తాడు. నీటి చుక్క కూడా లేకుండా చేస్తాడు. ప్రపంచం పూర్తిగా మాడిపోతుంది. మొత్తం అగ్ని, అగ్నికి గాలి, ఈ గాలి అగ్ని కలిసి మొత్తం మనుషులు జంతువులే కాదు దేవతలు కూడా ఉండరు. ఈ ఎవరైతే సప్త చిరంజీవులు ఉన్నారో వీళ్ళు తప్ప ఇంకా ఎవ్వరూ ఉండరు. మొత్తం గాలి బూడిదైపోతుంది. అలాంటి సమయంలో ఇలా కొన్ని కొన్ని వందల సంవత్సరాలు ఇలా ఇలా మొత్తం వేడిగా ఉంటుంది. ఇలా వేడిగా ఉన్న తర్వాత నల్లటివి, తెల్లటివి, పసుపువి, ఎర్రవి, పింగాళి వర్ణంలో దట్టమైనటువంటి మేఘాలు వస్తాయి. అలా మేఘాలు వచ్చిన తర్వాత ఇక వర్షం కురుస్తుంది. ఉరుములు మెరుపులు పిడుగులతో గర్జిస్తూ 4 దిక్కుల, ఇది భూమి, ఇది ఆకాశం, ఇది ఈ లోకం, అది ఆ లోకం, ఇలాంటివి ఏమీ ఉండవు. మొత్తం నీటితో నిండిపోతుంది. ఇది చెప్తుంటే మనకు సైన్స్ వింటున్నట్టుగా ఉంది కదా. అంటే భూమి మొత్తము వేడెక్కడం, ఆ తర్వాత వర్షం పడి చల్లబడడం, అక్కడి నుంచి జీవులు ఏర్పడడం, ఇదే కదా సైన్స్ చెప్పింది. కానీ కొన్ని లక్షల సంవత్సరాల క్రితం మన ఋషులు చెప్పారు ఎలా సృష్టి ఏర్పడింది అనేది. ఇక సరే, ఇంకా ముందు ఉంటుంది, బాగుంటుంది వినండి. అప్పుడు ఇలా మొత్తం నీటితో వెళ్ళిపోయింది కదా. అయితే ఈ మార్కండేయ ముని తన మొదటిసారి తను చిరంజీవి అయిన తర్వాత మొదటిసారి ఏర్పడిన కల్పాంతం గురించి చెప్తాడు. ఎందుకంటే ఆ కల్పాంతం ఆయనకు మొదటిది కాబట్టి అసలు మొత్తం నీటితో నిండిపోయేసరికి మార్కండేయ మునికి ఏం చేయాలో అర్థం కాదంట. ఇలా ఇంకా చెప్తున్నాడు చూడండి మార్కండేయ ముని మాటల్లో, మొత్తం నీటితో నిండిపోయింది, నాకేం చేయాలో అర్థం కాలేదు, ఒక్కడనే బేజారైపోయాను, తిరుగుతూనే ఉన్నాను, తిరుగుతూనే ఉన్నాను, నీరు తప్ప నాకు ఇంకేమీ కనిపించట్లేదు. అలా ఎన్ని సంవత్సరాలు తిరిగానో నాకు తెలియదు. అలాగా తిరగ్గా తిరగ్గా ఒక మర్రి చెట్టు కనపడింది. ఆ మర్రి ఆకును పక్కగా చేసుకుని, అంటే ఆ మర్రి ఆకు మీద ఒక ముద్దులొలికేటువంటి చిన్న బాలుడు తన బొటన వేలును నోట్లో పెట్టుకొని నీలమేఘ వర్ణంతో ఒక చిన్ని బాలుడు కనిపించాడు. నాకు ఆశ్చర్యం వేసింది, ఇంత సుకుమారంగా ఉన్నాడు, ఎవరితడు, అయినా ఇంత చిన్న బాలుడేంటి, మొత్తం ఎక్కడ ఏమి కనిపించట్లేదు, ఈ చిన్న బాలుడేంటి అనుకున్నాను. భయపడుతూనే మెల్లమెల్లగా అతని దగ్గరికి వెళ్ళాను. అతని దగ్గరికి వెళ్ళి ఏంటి ఈ బాలుడని పరీక్షగా నేను చూస్తూ ఉన్నా. అంతే, అతని కింగంటితో, అంటే చిన్నగా తన కళ్ళు రెండు పైకెత్తి నన్ను చూశాడు. అసలు అతని నవ్వే అమోఘంగా ఉంది, మధురంగా ఉంది. కానీ ఆ చిన్న బాలుడు మాటలు మాత్రం చాలా గంభీరంగా మాట్లాడాడు. నన్ను చూసి, ఏంటి బాగా అలసిపోయినట్టున్నావు, తెలుస్తుందిలే, కొంచెం విశ్రాంతి తీసుకో, ఇదిగో నీకు స్థలం ఇస్తానంటూ ఆయన నోరు తెరిచాడు. ఆయన నోరు తెరవగానే ఏదో నన్ను లాగినట్టుగా నేను నోరు లోపలికి వెళ్ళిపోయాను. ధర్మరాజా, నువ్వు నమ్ముతావో లేదో, అతడు నోరు తెరవడమే తరువు, అతని నోట్లోకి వెళ్ళిన తర్వాత అతని కడుపులో బ్రహ్మాండం మొత్తం ఉంది. గంగా, యమున, గోదావరి, కావేరి మొదలైన నదులన్నీ ఉన్నాయి. గంధమాదనం, హిమాలయం, హిమకుంఠం, పందరం, విద్య, మెరుపు అన్ని పర్వతాలు ఉన్నాయి. సముద్రాలు, వనాలు, పట్టణాలు, ద్వీపాలు, ఖండాలు, అంతెందుకు దేవతలు, పశువులు, పక్షులు, మృగాలు, ఇలా అందరూ సమస్తము ఆ చిన్ని నోటిలోంచి వెళ్ళిన తర్వాత ఆయన కడుపులో నాకు కనిపించాయి. సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు, నక్షత్రాలు వీటన్నిటితో ప్రకాశంగా ఉంది. ఏ లోకాన్నైతే నేను ఇన్నాళ్ళు బయట చూశానో ఇప్పుడు బయట లోకం మొత్తం నీటితో నిండిపోయింది. ఆయన కడుపులో మాత్రం అందరూ ఉన్నారు. ఇంకా చెప్పమంటావా, ఇంద్రుడు, వరుణుడు, యముడు మొదలైన దేవతలతో సహా నాగులు, యక్షులు, రాక్షసులు, మన మానవులతో సహా ప్రతి ఒక్కరూ ఆ చిన్ని బొజ్జలో నాకు కనిపించారు. ఆ బాలుడి మహాగర్భాన్ని చూసి నా వల్ల కాలేదు, కళ్ళు తిరిగిపోయాయి, ఎటు వెళుతున్నానో అర్థం కాలేదు.
అలా భయంతో పరుగులు తీస్తూనే ఉన్నాను, తీస్తూనే ఉన్నాను. అలా ఎంతకాలం పరుగు పెట్టానో తెలియదు. చివరికి ఆ వింత బాలుడి పాదాలు పట్టుకున్నాను. అతన్నే శరణుజొచ్చాను. నా వల్ల కావట్లేదు, నన్ను బయటికి తీయని వేడుకున్నాను. దాంతో తన నోటి వాయువేగంతో నేను బయటికి వచ్చాను. నేను బయటికి వచ్చి చూసిన తర్వాత అదే మర్రి చెట్టు, అదే ఆకు, దాని మీద ఉన్న అదే చిన్ని బాలుడు. ఏంటి, నా కడుపులో సుఖంగా నిద్రపోయావా అని అడిగాడు. నేను తడబడుతూ, నీ కడుపులో లోకాలన్నీ ఉన్నాయి, ఆ ఆశ్చర్యాన్ని చూడ్డానికే సరిపోయింది, ఇంకా నేనేమి పడుకుందును? ఇంతకీ నువ్వు ఎవరు? ఇదంతా ఏం జరుగుతుంది? నాకేమీ అర్థం కావట్లేదు, చాలా భయంగా ఉంది అని అడిగాను అని మార్కండేయముని చెప్తాడు. అప్పుడు ఆ చిన్ని బాలుడు ఇలా మాట్లాడుతుంటాడు. దేవతలు మునులు కూడా నా మహిమ తెలియదు, కానీ నువ్వు అడిగావు, నీ భక్తికి నేను మెచ్చాను కాబట్టి నీకు చెప్తున్నాను విను అని చెప్పి ఆ నారాయణుడు ఇలా చెప్పారు. నా పేరు నారాయణుడు, వేదాల్లో నాకు ఈ పేరు ఉంది. అలాగే నారాయణుడి పేరు గల నేను శాశ్వతుణ్ణి, ప్రభువును. ఈ లోకాలన్నిటినీ పుట్టిస్తాను, పాలిస్తాను, అవసరమైనప్పుడు సంహరిస్తాను. బ్రహ్మ నేనే, శివుడు నేనే, దేవేంద్రుడు నేనే, ఆ మాటకొస్తే యముడు నేనే, కుబేరుడు నేనే, నువ్వు నేనే, నేను నేనే, అన్నీ నేనే, అన్నిట్లో ఉన్నది నేనే. ఇక చెప్తాను విను. ఈ భూమండలంని పూర్వం నేను వరాహావతారం ఎత్తి ఉద్ధరించాను. సముద్రాలు, కొండలు, అడవులు, పట్టణాలు, వాటితో ఉన్న భూప్రపంచాన్ని శేషుడు రూపంలో 1000 పడగలతో నేను మోస్తాను. బడబాగ్ని రూపంలో 7 సముద్రాల నీళ్లు నేనే తాగుతాను. 14 లోకాల్ని ప్రళయంలో ఉన్నప్పుడు తిరిగి ఆ నీళ్లు నేనే విడిచిపెడతాను. యుగారంభంలో నా మొహం నుంచే బ్రహ్మలు, భుజాల నుంచి రాజులు, తొడల్లో నుంచి కోమట్లు, పాదాల్లోంచి శూద్రులు పుట్టారు. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం నా ముఖం నుంచే వచ్చాయి. ఇవన్నీ క్రమంగా నాలోనే చేరిపోతాయి. అహంకారం లేని వాళ్ళు, క్రోధం లేని వాళ్ళు, అసూయ లేని వాళ్ళు, కోరికలు లేని వాళ్ళు, వీళ్ళు మాత్రమే నాలో కలగలుగుతారు. ఇక ఈ యావత్ ప్రపంచం అంటావా, నక్షత్రాలు, గ్రహాలు, ఆకాశం, గాలి, దిక్కులు, ఇవన్నీ నా స్వరూపాలే. ఇక ఇప్పుడు నేను సముద్రాలన్నింటినీ పక్కగా చేసుకొని సుఖంగా పడుకొని ఉన్నాను. ఇది నా రూపం. ఎప్పుడైతే ధర్మానికి హాని కలుగుతుందో, ఎప్పుడైతే అధర్మం పెరుగుతుందో అప్పుడు నేను అవతారం ఎత్తుతాను. అధర్మ పరుల్ని శిక్షిస్తున్నాను, ధర్మాన్ని రక్షిస్తాను. నాకు 4 రంగులున్నాయి. తెలుపు, ఎరుపు, నలుపు, పసుపు. ఈ 4 రంగులతో 4 యుగాల్లో చరిస్తూ ఉంటాను నేను. కాలచక్రాన్ని నేను వృద్ధి చేస్తుంటాను, పెంచుతుంటాను, అలాగే ప్రళయ రూపంలో నాశనం చేస్తుంటాను. ఆ తర్వాత ఇలా చెప్పాడు, నేను ప్రళయకాలంలో బాలుడి రూపంలో ఉంటాను. నాలో నేను పరవశించిపోతుంటాను. ఈ కల్పాంతంలో నన్ను చూసి నువ్వు భయపడుతున్నావు. భయపడకు, మళ్ళీ సృష్టిస్తాను, మళ్ళీ యథావిధిగా సృష్టి నడుస్తుంది అని చెప్పాడు. ప్రస్తుతం నా నాభికమలంలో బ్రహ్మ నిద్రపోతున్నాడు. కొన్ని వేల సంవత్సరాల తర్వాత తాను మేల్కొంటాడు. మేల్కొని తిరిగి సృష్టి ప్రారంభిస్తాడు.
ఆ తర్వాత ఒక కల్పం ముగిశాక నేను సృష్టిని లయం చేస్తాను. ఇది నిరంతరంగా జరిగేటువంటి ప్రక్రియ అని చెప్పాడు. ఇదంతా కూడా ఎవరు చెప్పారు? ఆ వటపత్ర సాయి అక్కడ చిరంజీవిగా తిరుగుతున్నటువంటి మార్కండేయ మునికి చెప్పాడు. ఇప్పుడు ఈ కథంతా ఎవరు చెప్పారు? మార్కండేయ ముని అక్కడ ఉన్నటువంటి dharmaraju కు చెప్పాడు. ఇక ఈ dharmaraju ఇదంతా విని అద్భుతం అనుకొని మళ్ళీ మార్కండేయ ముని ఇలా అడుగుతాడు. మార్కండేయ ముని, ఇది సరే, ప్రస్తుత కలియుగం మాటేంటి? నువ్వు ఇలాంటి కలియుగాలు అనేకం చూసావు కదా, మరి ఈ కలియుగం ఎలా అంతరించబోతుంది అని అడుగుతాడు. మరి కలియుగం ఎలా ఉంటుంది ఏంటి అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. నేను 1,00,000 శ్లోకాల మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్పాలని సంకల్పించుకున్నాను. ఎన్ని సంవత్సరాలు పట్టినా నా ప్రయత్నం నేను చేస్తాను. మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు జరిగింది తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు అక్కడ చూడొచ్చు. Thank you. జై హింద్.